మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సీఎం రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో బ్యాగ్ కలకలం. సో ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇక్కడ జరిగిందనమాట. ఆయన ఇంటి దగ్గర బ్యాగ్ అయితే కలకలం అయితే రేపిందనమాట. telangana cm revanth reddy ఇంటికి సమీపంలో ఓ బ్యాగ్ కలకలం అయితే సృష్టించింది. జూబ్లీ హిల్స్లోని ఆయన ఇంటికి సమీపంలో అనుమానాస్పదంగా ఓ బ్యాగ్ కనిపించడంతో ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ దాన్ని స్వాధీనం చేసుకుందనమాట. అక్కడి నుంచి మరో ప్రాంతానికి తరలించి తనిఖీ అయితే చేస్తూ ఉన్నారనమాట. అసలు ఏంటి అది, దేని గురించి ఏంటి అనేది అయితే మనకు ఇప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగింది. అసలు ఆయన ఇంటి దగ్గర బ్యాగ్ను ఎవరు పెట్టారు, ఏంటి అసలు అందులో ఏముంది ఏంటి అనేది అయితే తరలించి అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మొత్తంగాన అసలు ఎవరు పెట్టారు ఏంటి, ఈయన మీద ఏం కుట్ర జరిగింది సీఎం మీద అనే దానికి సంబంధించి వారైతే టెన్షన్ పడుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.